రాశి ఐదు సంపాదన ఐదు ఖర్చు. కర్కాటక రాశి పద్నాలుగు సంపాదన రెండు ఖర్చు. సింహరాశి రెండు సంపాదన పద్నాలుగు ఖర్చు. కన్యరాశి ఐదు సంపాదన ఐదు ఖర్చు. తులారాశి రెండు సంపాదన ఎనిమిది ఖర్చు. వృశ్చిక రాశి ఎనిమిది సంపాదన పద్నాలుగు ఖర్చు. ధనస్సు రాశి పదకొండు సంపాదన ఐదు ఖర్చు. మకర రాశి పద్నాలుగు సంపాదన పద్నాలుగు ఖర్చు. కుంభరాశి పద్నాలుగు సంపాదన పద్నాలుగు ఖర్చు. మీనరాశి పదకొండు సంపాదన ఐదు ఖర్చు. రాజపూజ్యం మేషరాశి రాజపూజ్యం నాలుగు నాలుగు నలుగురు మెచ్చుకుంటే నలుగురు గౌరవిస్తే అగౌరవం మూడు. వృషభ రాశి ఏడుగురు మెచ్చుకుంటే ముగ్గురు అగౌరవం. మిథున రాశి ముగ్గురు ముగ్గురు రాజపూజ్యం రాజావమానం ఆరు. కర్కాటక రాశి రాజపూజ్యం ఆరు రాజావమానం ఆరు. సింహరాశి రాజా రాజపూజ్యం రెండు రాజా రాజావమానం రెండు. కన్యారాశి ఐదుగురు ఆ రాజపూజ్యం రెండు ఆ రాజ రెండు రాజావమానం. తులారాశి ఒక్కరు రాజపూజ్యం ఒక్కరు తులారాశి ఒక్కరు మెచ్చుకుంటే ఐదుగురు తిడతారు. వృశ్చిక రాశి నలుగురు రాజవమానం రాజపూజ్యం ఐదు రాజవమానం. ధనుసు రాశి రాజపూజ్యం ఏడు రాజా రాజవమానం ఐదు. మకర రాశి రాజపూజ్యం మూడు రాజవమానం ఒకటి. కుంభరాశి రాజపూజ్యం ఆరు రాజవమానం ఒకటి. మీనరాశి రెండు రాజపూజ్యం నాలుగు రాజా రాజవమానం. ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు బర్రె వాహనము వినాయక చవితి. ముసురులు భారీ వర్షం అక్కడక్కడ కురియును. అల్పద్రోణి ప్రభావం ఉండును. తెలంగాణ ఆంధ్ర ప్రాంతం నందు తుఫాను తుఫాను ఏర్పడును. ఉత్తరాఖండ్ పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు తొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏనుగు వాహనము. కొన్ని ప్రాంతంలో ప్రాజెక్టు నీరు సమృద్ధిగా వచ్చి నీరు చెరువులు పంటలు నుండును. హస్తాకార్తె ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు వరకు పూర్ణజల నెమిలి వాహనం. ఈ కార్తీ ప్రారంభమవును. అతి భారీ వర్షం కురియును. కొన్ని చోట్ల చెరువులు పంటలు పొంగిపొర్లును. ప్రాజెక్టు నందు అంచనందు నీరు వచ్చును. చిత్తాకార్తె పది పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై మూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్మల గాడి వాహనము. ఆకాశం మేఘావృతమగును. ఆంధ్ర ఒరిస్సా ప్రాంతం నందు తుఫాను వచ్చే అవకాశం ఉంది. స్వాతి కార్తె ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు కప్ప వాహనము. కార్తీలో తుఫానులు వల్ల భారీ నుంచి అతి భారీ వర్షములు కురియును. తెలంగాణ ఆంధ్ర ఒరిస్సా బెంగాల్ నందు వరదలు వచ్చును. వాతావరణం అల్లకల్లోలం ఉండును. విశాఖ కార్తె ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు నెమలి వాహనము. అక్కడక్కడ వర్షాలు కురియును. తీర ప్రాంతం నందు సముద్రంలో అల్లకల్లోలంగా ఉండును. అనురాధ కార్తె పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏనుగు వాహనము. చలి మెండుగా ఉండును. ఉత్తర భారతదేశం కురియును. చీకటి అవకాశంగా ఉండును. జ్యేష్ఠ కార్తె పన్నెండు రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పారజల నక్క వాహనం ఆకాశంలో మార్పు సంభవించును. చలితో కూడిన కాలు వీచును. చలికి ప్రజలు మూలాకార్తె పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు నెమిలి వాహనము రవి ధనస్సు రాశిలో ప్రవేశం వల్ల అక్కడక్కడ భారీ వర్షాలు కురియును. పెద్ద పెద్ద తుఫాన్లు ఏర్పడును. సముద్ర తీరమందు ఈదురు గాలు వీచును. పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు మేఘ వాహనం ఈ కార్తీక ప్రారంభము భారీ భారీ వర్షాలు ఉండును. భూమి భూమి నీటితో ఉండును. అల్పద్రోహిణి ప్రభావం ఉండును. నదులు వాగులు పొంగి పొర్లును. పంట నష్టము వాటిల్లును. అక్కడక్కడ ఒక్కొక్క కార్తెకు ఏ ఏ ఫలం ఉంటుందో చెప్తాను వినండి. పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్మల నెమిలి వాహనం. నెమిలి వాహనం ఉండడం వల్ల ఎండలు ప్రారంభమవును. వాతావరణం మార్పు ఉండును. ఏడు నిమిషాల పంటలు పండని ఇచ్చాడు.
యుద్ధం యుద్ధం కాలం.
వినా?
ఏడు ఏడు.
వివరణ చెప్తా నేను.
అది ఇంతకుముందు చెప్తే అది బారానా దస్తానా ఇట్లా
యుద్ధం కాలం మధ్యలో
చెప్తా.
అది కూడా చెప్తారు.
నడమ అందుకోకుండా.
వీలుగా గట్టి చెప్తున్నా మంచిది. అరవై యోజనముల వెడల్పు, వంద యోజనముల గల కులుచు ప్రాంత వేషమున అస్తం నందు తొమ్మిది భాగాలు సముద్రం నందు మధ్యంగా వర్షములు మధ్య మధ్యంగా ఉండును. అధికంగా అక్కడక్కడ సస్యహాని, పశువులు హాని, పశువులకు హాని అవుతారు, పశువులకు హాని, ప్రజా శోక్షభ ఉండును, పశువులకు నష్టం కలుగును.